నేను దేక ఊరి ఊరియాలా.
కానీ నీ పేరేం పేరండి?
నా పేరు సీను బోడ, మేడదపల్లి,
ఏ మండలం మీది?
తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
మీరు ఏ విత్తనాలు వేశారు?
వజ్ర.
వజ్ర విత్తనాలు.
వజ్ర అండి. ఇది ఈరోజు మేము ఈ వీడియో తీసేది మార్చి 6వ తారీఖు. అంటే మార్చి 6 అంటే దగ్గర దగ్గర మనం ఒక 2 కోతలు కోయటం అయిందండి. ఇది ఇక్కడ ఇది బోడా శ్రీన్ అని మేడిదపల్లి, ఇది తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి.
మేడిదపల్లి.
ఇక్కడ ఏంటంటే ఈ వజ్ర అనే వెరైటీ కింద నుంచి పై దాకా కూడా ఒకటే రకం, ఒకటే సైజు, కలర్ కూడా నెంబర్ 1 కలర్ అండి. ఇది మార్కెట్లో కూడా జెండా పాట పోయింది, 100 తక్కువ జెండా పాటలో ఇది అమ్మటం జరిగిందండి.
100 తక్కువ.
ఇది క్రాపెల్ సీడ్స్ వారి వజ్ర అండి. ఈ వజ్ర అనే వెరైటీలో గొప్పతనం ఏంటంటే కింద నుంచి కూడా పైదాకా కాపు ఒకటే కాపు అండి. కాపు ఒకే రకంగా ఉంటుందండి. సైజు కానీ కలర్ కానీ ఇంతవరకు తేడా లేదండి. ఇప్పుడు ఈ మార్చి 6వ తారీఖు తీస్తున్నాం ఈ వీడియో. ఇది చూసి రైతులు ఈ వజ్ర అనే వెరైటీని వేసుకొని ఈ మీరు అధిక లాభాలు పొందాలని ఈ క్రాపెల్ సీడ్స్ తరఫున మేము మాట్లాడుతున్నాం అండి.
అత్యధిక దిగుబడిని.
ఈ వెరైటీకి గొప్పతనం ఏంటంటే ఇప్పుడు చూడండి, మార్చి 6వ తారీఖు కూడా పైదాకా కలర్ కాయ సైజు కానీ ఎలా ఉందో చూడండి. తెగుళ్ళు దీని పంట వేసినా కూడా తెగుళ్ళు తక్కువ, దీనికి నల్లి తాకిడి కూడా తక్కువ ఉందండి.
కొమ్మకులు కూడా అసలు లేదు,
దీనికి కొమ్మ కుళ్ళుడు తక్కువ.
కొమ్మకులు కూడా తక్కువ.
దీనికి ఈ వెరైటీని వేసుకొని రైతులు అధిక దిగుబడి పొందాలని కోరుకుంటున్నామండి. ఓకే.